హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు రవ్వ కేసరి చేద్దాం అనుకొని బొంబాయి రవ్వ ముందు డ్రై ఫ్రూట్స్ అన్నీ వేపేసి పక్కన పెట్టుకున్నాను. ఇక బొంబాయి రవ్వ కూడా నెయ్యిలో వేపుతున్నాను. బాదాంలు అయితే ఇలా తిప్పేది ఉంది. ఇక మా చెల్లి దగ్గర నుంచి తెచ్చుకున్నాను. దానిలో తిప్పితే బాగా వచ్చినాయి. ఇక రవ్వ అయితే బాగా వేగిన తర్వాత నీళ్ళు లోటాకి లోటాన్నర రవ్వ లోటా రెండు లోటాలు నీళ్ళు పోసి బాగా మరగనిచ్చేసాక రవ్వ వేసేయాలి. రవ్వ వేస్తే ఇక అది చక్కగా వచ్చేసింది. కానీ నీళ్ళు మాత్రం ఇంకొంచెం ఎక్కువే పోసుకోవాలి. నాకు ఫస్ట్ టైం కదా రాలేదు. ఇంకొంచెం నీళ్ళు ఎక్కువ పోసుకున్నాను. ఇంకో మూడు లోటాలు నీళ్ళు పోసా. మొత్తం ఐదు లోటాలు నీళ్ళు అయితే కానీ సరిపోయింది లోటన్నర రవ్వకి. ఇక అదంతా చక్కగా అయిపోయింది. ఉడికిన తర్వాత డ్రై ఫ్రూట్స్ అన్నీ దాని మీద వేసేసాను. ఇక కిందకి దిగేసాము. కింద అయితే దీపావళి కదా, ఇక మందులు కాలుస్తున్నాం. మా కొడుకు కోడలు మా మనవడితో కాల్పిస్తున్నాం. వాడైతే అక్కడ ఉంటున్నాడండి. ఇంకా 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 అని పరిగెడుతున్నాడు కాల్చడానికి. వాడిని ఆపలేకపోయాము. భయపడతాడేమో అనుకున్నాం. ఫస్ట్ అయితే బాంబులకు భయపడ్డాడు, కానీ ఇక ఇప్పుడైతే అసలు కాకర పువ్వొత్తులు కానీ పట్టుకొని ఆ చిచ్చుబుడ్లు కాలుస్తాను అసలు ఉండట్లేదు. దగ్గు అయితే వచ్చేస్తుంది పొగకి. ఒంట్లో బాగాలేదండి మా హవినానికి, అందుకని లోపలికి వచ్చా.